విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీఆర్ తొలిసారిగా దర్శకత్వం వహించిన సీతారామ కళ్యాణం సినిమా మూవీ విశేషాలు. పాండురంగ మహత్యం విడుదలైన రోజులవి. ఎన్టీఆర్ బుర్రలో కొత్త ప్రాజెక్టుకి రంగం సిద్ధమవుతుంది. అల్లూరి సీతారామరాజు సినిమా చేయాలని ఓ పక్క ఆయన మనసు ఉవ్విళ్ళూరుతుంది. కానీ చరిత్ర శ్రేక సేకరణకు చాలా సమయం పట్టే పరిస్థితి. అందుకే రామాయణం ఆధారంగా ఓ పౌరాణిక చిత్రం చేయాలని ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చారు ఎన్టీఆర్. రామారావు అభిరుచితో ఏర్పాటు చేసుకున్న సొంత నిర్మాణ సంస్థ ఎన్ఏటి. ఈ సంస్థలో పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు, జయసింహ, పాండురంగ మహత్యం చిత్రాలు అప్పటి వరకు తీశారు. అన్నీ నందమూరి కీర్తిని, కనకాన్ని పెంచాయి. తన గురువు తుల్యుడైన కేవీ రెడ్డితో సొంత సంస్థలో ఓ పౌరాణిక చిత్రం తీయాలని ఎన్టీఆర్ ఉబలాటపడ్డారు. కేవీ రెడ్డి కూడా పచ్చజెండా ఊపారు. ఇంకేముంది, కసరత్తులు మొదలయ్యాయి. ఎన్టీఆర్ శ్రీరాముడిగాను, ఎస్వి రంగారావు రావణాసురుడిగాను నటిస్తారని కేవీ రెడ్డి ప్రకటించారు. సరిగ్గా ఆ సమయంలోనే ఎన్టీఆర్కి సన్నిహితుడైన ధనికుల బుచ్చి వెంకటకృష్ణ చౌదరి వైజాగ్ ఆంధ్ర యూనివర్సిటీ లైబ్రరీ నుండి ఓ గ్రంథం తీసుకొచ్చారు. శివపురాణాది గ్రంథాల నుండి సేకరించి శోధించి రావణ రావణునిలోని రసజ్ఞతను ఆవిష్కరించడంలో ఎన్టీఆర్ ఆసక్తిగా పుస్తకమంతా చదివేశారు. రావణునికి సంబంధించిన కొత్త కొత్త విషయాలు బయటపడేసరికి ఎన్టీఆర్లో నటుడు రావణ పాత్ర మీద మక్కువ పెంచుకోవడం మొదలుపెట్టారు. కేవీ రెడ్డిని కలిసి విషయమంతా వివరించి రామునిగా కాకుండా రావణాసురుడిగా నటిస్తారని చెప్పారు ఎన్టీఆర్. ససేమేర వీల్లేదన్నారు కేవీ రెడ్డి. రామునిగా కృష్ణుడిగా పేరు తెచ్చుకున్న మీకు ఈ రాక్షస పాత్ర కూడదన్నారు. ఎన్టీఆర్ మొండిపట్టు వీడితే కదా. దాంతో కేవీ రెడ్డి తాను సినిమా చేయనని చెప్పేసి హోందాగా పక్కకు తప్పుకున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఎన్టీఆర్ కార్యరంగంలోకి దూకి దర్శకునిగా తానే కొత్త అవతారం ఎత్తారు. సినిమా ప్రథమార్థమంతా రావణునికి ప్రాధాన్యముండేలా కథను మార్చుకున్నారు. అలా ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో సీతారామ కళ్యాణం మొదలైంది. ఎన్టీఆర్ రావణాసురుడు వేస్తే మరి రామునిగా ఎవరు వేయాలి? ఎన్టీఆర్ సోదరుడు త్రివిక్రమ్ ఈ రెండు రామారావే చేయాలనుకున్నారు. ఎన్టీఆర్ మదిలో వేరే ఆలోచన ఉంది. సీతారామ కళ్యాణంకి సంబంధించిన ఇతివృత్తం కనుక ఇరవై ఏళ్ల యువకుడితో శ్రీరాముడి పాత్ర చేయించాలనుకున్నారు. మేకప్ టెస్టులు మొదలయ్యాయి. ఈ అన్వేషణలో ఒక సాకులాంటి కుర్రాడు ఎన్టీఆర్ దృష్టికి ఆకర్షించాడు. అతనే హరినాథ్. అతను రామునిగా ఎంపిక చేసుకున్నారు.
ఎన్టీఆర్ హరనాథ్కి సిగరెట్లు కాల్చే అలవాటు ఉంది. అది మానుకోలేని లేక రాముని గెటప్లో ఉండి కూడా చాటున వెళ్ళి సిగరెట్లు కాల్చేవారు. ఈ విషయం ఎన్టీఆర్కి తెలిసి శ్రీరాముడి పాత్ర పోషించేటప్పుడు ఎంతో పవిత్రంగా ఉండాలని, నిష్టగా నియమాలను పాటించాలని మందలించారు. ఆ నియమాలను పాటించకపోవడం వల్లే తన కెరీర్ దెబ్బతిందని తదనంతరం కాలంలో హరనాథ్ బాధపడేవారు. హరనాథ్లోని మంచి నటుడిని గుర్తించిన ఎన్టీఆర్ భీష్మ చిత్రంలో శ్రీకృష్ణుడి పాత్ర కోసం బిఏ సుబ్బారావుకి రికమెండ్ చేశారు కూడా. సీత పాత్రకు అమాయకంగా ముద్దుగా ఉండే అమ్మాయి కావాలనుకున్నారు. చివరికి ఎవరో రాణి రత్నప్రభ సినిమాలోని చిన్న డ్యాన్స్ బిట్ చేసిన మణి గురించి చెప్పారు. రామారావు ఆ చిత్రాన్ని ప్రత్యేకంగా వేయించుకుని చూసి ఆమెను సీత పాత్రకు ఎంపిక చేశారు. అటు పిమ్మట తన పేరును గీతాంజలిగా మార్చుకున్నారు ఆమె. చాలా చిత్రాల్లో నటించడమే కాక సహనటుడిగా రామకృష్ణను పెళ్లాడారు. సీతారామ కళ్యాణం నాటి అనుభవాలను గుర్తు చేసుకుంది గీతాంజలి. నన్ను రామారావు గారు సీత పాత్రను తీసుకున్నారు. చాలా గొప్ప అవకాశం అది. మొదట్లో షూటింగ్లో చాలా బిడియపడేదాన్ని. ఏం మాట్లాడాలన్నా భయం. నా పాత్రకు కావాల్సిన కాస్ట్యూమ్స్ అన్నీ ఎన్టీఆర్ గారే దగ్గరుండి చూసుకునేవారు. దగ్గరుండి మేకప్ వేయించేవారు. నా నుదుటన తిలకం దిద్ది మొదటిసారిగా సీతమ్మ వారి పాత్ర ధరిస్తున్నారు. ఇక మీ జీవితంలో ఎటువంటి లోటు ఉండదని మనసారా ఆశీర్వదించారు. ఇందులో నా పాత్ర గాయని నటి టీజీ కమలాదేవి డబ్బింగ్ చెప్పారని చెప్పారు. భక్త శబరి పంతొమ్మిది వందల అరవై ఆరులో నటునిగా పరిచయమైన శోభన్ బాబు ఇందులో లక్ష్మణుని పాత్ర తీసుకున్నారు. యాభై ఆరు రోజుల షూటింగ్లో ఎన్టీఆర్ ఎన్టీఆర్తో నాకు మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. అన్ని రోజులు ఆయన మమ్మల్ని రామ లక్ష్మణ అంటూనే పిలిచేవారు. నిర్మాత, దర్శకుడు, ప్రధాన పాత్రధారి తానే అయి అన్ని ఒత్తిళ్లు బాధ్యతల మధ్య కూడా ఎంతో ప్రశాంతంగా ఉండేవారు. ఆ క్రమశిక్షణ, వృత్తి నైపుణ్యం, లక్ష్య సాధన, కఠోర శ్రమ నన్ను ముగ్ధుడిని చేశాయని శోభన్ బాబు నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ముఖ్య విశేషం ఏమిటంటే శోభన్ బాబు భక్త శబరి కన్నా ముందు ఎన్టీఆర్ దైవబలం సినిమాలో చిన్న వేషంలో కనపడతారు. పాండురంగ మహర్షిలో ఓ ముఖ్య పాత్రను పరిచయమైన బి సరోజనాదేవికి ఇందులో మండోదరి వేషమిచ్చారు. అయితే ఆమె పాత్రకి మోక్షగుండం కృష్ణకుమార్ గాత్రదానం చేశారు. హాస్య నటునిగా అందరికీ తెలిసిన సారథితో నలకూబరుని వేషం వేయించారు. ఎందరికో కలల రాణి, ముఖ్యంగా తమిళులకు అయిన కుశల కుమారి ఇందులో రంభగా చేశారు. కుశల కుమారి డాన్స్ కోసం ఆ రోజుల్లో జనం విరగబడేవారు. ఆమె సినిమాల్లోనే కాదు, స్టేజీ పెర్ఫార్మెన్స్లు కూడా చాలా వేశారు. ఇక అగ్ర హీరోల ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఆమె నృత్యం ఉండాల్సిందే. కన్నడ నటుడు ఉదయ్ కుమార్ ఇందులో కుంభకర్ణుడిగా నటించారు. శూర్పణఖ నటించిన స్వర్ణ గీతాంజలికి స్వయాన సోదరి. అంతకుముందు రోజుల్లో స్టార్ కమెడియన్గా ఒక వెలుగు వెలిగిన కస్తూరి శివరావు ఈ సినిమా నాటికి ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను చితికిపోయారు. అది గుర్తుపెట్టుకుని ఇందులో ఆయనకు వేషం ఇచ్చారు ఎన్టీఆర్.
జనకుని కొలువులో వైశ్యునిగా ఈ చిత్రంలో కనబడతారు ఆయన. లవకుశలో బాల హీరోగా నటించిన నాగరాజు సుబ్రహ్మణ్యంతో ఇందులో చిన్ననాటి రామలక్ష్మణుల పాత్రలు వేయించారు. అప్పటికే లవకుశ నిర్మాణంలోనే ఉంది. నాగరాజుతో గోవింద మాధవ దామోదర్ అనే అవతార వర్ణన పాటలో ప్రహ్లాదుని వేషం కూడా వేయించారు. ఎన్టీఆర్ తొలి సినిమా మనదేశంతో రెహమాన్ కెమెరామెన్. ఆ అభిమానంతోనే ఎన్టీఆర్ తన సొంత సినిమాలన్నిటికీ ఆయనతోనే పని చేయించుకునేవారు. సీతారామ కళ్యాణం కూడా రెహమానే కెమెరామెన్. ఆయనకి గురు గుర్రపు రేసులు పిచ్చి. దాంతో షూటింగ్కి అప్పుడప్పుడు దమ్ము కొట్టేస్తుండేవారట. ఆ రోజు సీతారామ కళ్యాణం ఓపెనింగ్. ఇంట్లో మేకప్ వేసుకుని స్టూడియోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు ఎన్టీఆర్. ఈలోగా రెహమాన్ రేసుల నిమిత్తం ఢిల్లీకో బొంబాయికో వెళ్ళిపోయారని తెలిసింది. ఎన్టీఆర్ కోపం వచ్చింది. గత కొద్ది రోజులుగా బాబా బాబాబాయ్ మేస్త్రి అసిస్టెంట్ ఒక అతను తనకు కెమెరామెన్గా అవకాశం ఇవ్వమని కలుస్తుండటంతో ఎన్టీఆర్కు గుర్తుకొచ్చింది. తలవని తలంపుగా సరిగ్గా ఆ సమయానికే అతను ఎన్టీఆర్ ఇంటికి వచ్చాడు. అతన్ని కారులో ఎక్కించుకుని స్టూడియోకి తీసుకువెళ్లారు. వేదవతి స్వయంవర సన్నివేశంలో పూలదండపై రావణుడు కాలు వేసే దృశ్యాన్ని క్రేన్ షాట్ను తీసి తీసాడు అతను. వెంటనే దాన్ని డెవలప్ చేయించుకుని చూశారు ఎన్టీఆర్. సంతృప్తిగా రావడంతో అతన్నే కెమెరామెన్గా ప్రకటించేశారు. అతనే రవికాంత్ నగాయిషి. తెలుగు తెరకు ఎన్టీఆర్ అందించిన గొప్ప సాంకేతిక నిపుణుడు. ఉత్తరప్రదేశ్లోని అలీఘర్కు చెందిన నగాయిచ్ తన తొలి సినిమాతోనే అద్భుతమైన ఛాయాగ్రహణ నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ముఖ్యంగా ఇందులో కైలాసం ఎపిసోడ్ను ఆయన చిత్రీకరించిన వైనం చూసి తమ కళ్ళని తామే నమ్మలేకపోయారు జనం. రావణాసురుడిని పది తలలతో చూపించేందుకు ఆయన మాస్క్ పద్ధతిని అనుసరించారు. ఇందుకోసం ఆయన చాలా కష్టప కష్టపడాల్సి వచ్చింది. మిగతా భాగమంతా మాస్క్ వేసి రావణ రావణుని తలను పదిసార్లు విడివిడిగా తీశారు. అంటే ఫిలింను పదిసార్లు ఎక్స్పోజ్ చేశారన్నమాట. కానీ ఎక్కడా ఆ తేడా కనిపించదు. ఈ సినిమా ఈ సన్నివేశ చిత్రీకరణ సరిగ్గా ముప్పై ఆరు గంటలు పట్టింది. ఈ సన్నివేశం తీస్తున్నంతసేపు ఎన్టీఆర్ కదలకుండానే కూర్చున్నారు. అంత ఓపిక ఆయనది. ఎన్ఏటి సంస్థలో సీతారామ కళ్యాణం తర్వాత గులేబకావళి కథ, ఈ కృష్ణ శ్రీకృష్ణ పాండవీయం, ఉమ్మడి కుటుంబం, వరకట్నం సినిమాలకు రవికాంత్ నగాయిషి పనిచేశారు. ఆ తర్వాత హిందీ ఫీల్డ్లో బిజీ అయిపోయి తెలుగు సినిమాలకు తగ్గించుకున్నారు. లవకుశ, వీరాభిమన్యు, సంపూర్ణ రామాయణం తదితర చిత్రాలకు ట్రిక్ వర్క్ చేసింది నగాయిషే. సీతారామ కళ్యాణం సినిమాలో ట్రిక్ వర్క్ పరంగా ఒక పొరపాటు జరిగింది. ఇందులో లంకానగరం క్రింద నుండి నీరు ప్రవహిస్తున్నట్లు కనబడుతుంది. సాధారణంగా అలలు ద్వీపం ఒడ్డున తగులుతూ ఉంటాయి. కానీ దీంట్లో అలలు ద్వీపం వైపు నుండి సముద్ర మధ్య వైపుకు వెళుతున్నట్లు కనిపిస్తాయి. ఇందుకు రవికాంత్ నగాయిచి వివరణ ఏమి ఏమిచ్చారంటే, లంకను మొదట స్టూడియోలో షూట్ చేసి తర్వాత సముద్రాన్ని షూట్ చేసి రెండింటిని కలిపాం. అందువల్ల కెరటాలు ఇటు వస్తున్నట్లు కనిపించాయి. లంకను తీసిన తర్వాత స్టూడియోలోనే నీటిని కూడా ఏర్పాటు చేసి యంత్ర సాయంతో నీటిని లంక వైపు నెడితే కెరటాలు అటువైపు వెళ్ళి ఉండేవి. కానీ అలా చేయడం అంత సులభమైన పని కాదు. అందుకని తెలిసి కూడా దాన్ని ఈ విధంగా తీయాల్సి వచ్చిందని చెప్పారు. అప్పట్లో ఎక్కువగా అవుట్డోర్ షూటింగులు ఉండేవి కావు. అవ అన్నీ దాదాపు స్టూడియోలోనే తీసేవారు. ఎన్టీఆర్ కూడా ఈ చిత్రం అంతా స్టూడియోలోనే తీశారు. అడవులు, తోటలు అంతా స్టూడియోలోనే సెట్స్. విశ్వామిత్రుడి యాగ రక్షణ కోసం లక్ష్మణులను రామలక్ష్మణులను తన వెంట అడవులకు తీసుకువెళ్ళటం, తాటకి వధ, అహల్య శాపం తదితర సన్నివేశాలు నిజానికి అవుట్డోర్లో తీయాలి. కానీ తనే దర్శకత్వం వహిస్తున్నందు బయటికి వెళ్ళడం కుదరక ఎన్టీఆర్ వాటిని స్టూడియోలోనే సెట్ వేసి తీశారు. ఈ సినిమాకి సంగీతం దర్శకునిగా తొలుత సాలూరు రాజేశ్వరరావుని తీసుకున్నారు. ఇందులో కానరారా అన్న పాటని, తర్వాత వచ్చే దండకాన్ని ఆయనే స్వరపరిచారు. తర్వాత ఏవో కారణాల రీత్యా ఆయన బయటికి రావడం, గాలి పెంచల నరసింహారావు ఈ ఈయన స్థానంలో రావడం జరిగింది. సంగీత దర్శకునిగా గాలి పెంచల నరసింహారావు ప్రతిభ సామర్థ్యాలను వివరించడానికి ఈ సినిమా మేలైన ఉదాహరణ. ఈ చిత్రంలోని సీతారాముల కళ్యాణ సూతమురారండి పాట తెలుగువారి జీవన విధానంలోనూ సంస్కృత సంప్రదాయాల్లోనూ మమేకం అయిపోయింది. ఈ కంప్యూటర్ యుగంలో కూడా పెళ్లి పందిళ్ళలోనూ పెళ్లి వీడియోల్లోనూ ఈ పాటకు అగ్రతాంబూలం ఇవ్వడాన్ని బట్టి ఈ పాట ఎంతలా సజీవంగా నిలిచిపోయిందో అర్థమవుతుంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఏవిఎం వారి భూ కైలాస్లో ఎన్టీఆర్ రావణుని వేషం వేస్తున్నారని తెలిసి చాలామంది ఆశ్చర్యపోయారు. తీరా సినిమా సినిమా విడుదలయ్యాక ఈ అందమైన రావణుడిని ప్రజలు అమితంగా ఆదరించారు. ఈ పాత్ర మీద ఎన్టీఆర్కి ఇంకా మోజు తీరలేక తీరలే తీరిపోలేదు. అందుకే సీతారామ కళ్యాణం రూపంలోనూ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు ఆయన. ఈ చిత్ర నిర్మాణాన్ని చాలా నిష్టగా ఒక యజ్ఞంలా తీశారు ఎన్టీఆర్. యజ్ఞానికి సంబంధించిన ఒక సన్నివేశంలో నిజమైన ఆవు నెయ్యినే తెప్పించి పోశారు. ఇందులో రావణుడి కైలాస పర్వతాన్ని ఎత్తే సీను సినిమాకే హైలైట్. ఎల్లోరా గుహలలో కైలాస పర్వతాన్ని రావణుడు ఎత్తుతున్న కళాకృతిని ఆధారంగా తీసుకుని ఈ ఘట్టాన్ని మలిసినట్టు ఎన్టీఆర్ ఒక సందర్భంలో చెప్పారు.
పుష్పక విమానం మీద వెళ్తూ నారదుని సూచన మేరకు కైలాస పర్వతానికి వచ్చి శివుని చూడాలని ప్రయత్నించి విఫలమై ఆత్మార్పణ మార్గంలో తన ప్రేవులనే తంత్రులుగా చేసి రుద్రవీణను పలికించి శివుని మెప్పించే సన్నివేశం ఈ సినిమాకే హైలైట్. సుమారు పదిహేను నిమిషాల పాటు ఏకాభికైన సాగే ఈ సన్నివేశాన్ని రక్తి కట్టించిన తీరు చూస్తేనే ఎన్టీఆర్ విఖ్యా విఖ్యా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఎలా అయ్యారో అర్థమవుతుంది. ఈ సన్నివేశంలోని నేపథ్యానికి వీణానాదం చేసింది క్రీస్తుశేషులు ఈమని శంకర శాస్త్రి. రుద్రవీణ వాయించే సన్నివేశంలో నందమూరి అభినయం చూసిన అక్కినేని ఆశ్చర్యం పొందారు. తాను అలా నటించాలని కొన్నాళ్ళు అద్దం ముందు ప్రాక్టీస్ కూడా చేశానని, లాభం లేకపోయిందని ఏఎన్నార్ పలు సందర్భాల్లో తెలిపారు. పింగళి సూరన రచించిన కళాపూర్ణోదయం అంటే కాలేజీ రోజుల నుండి ఎన్టీఆర్కి మక్కువ. రంభని కుబేరుని కొడుకు నలకుబేరుడు ప్రేమించడం, వీళ్ళిద్దరిపైన వేరే వాళ్ళు మనసు పడడం, వాళ్ళు రంభ నలకుబేరుల రూపంలో వచ్చి ప్రణయం సాగించే తరుణంలో నిజరూపాలు బయల్పడి ఒకరినొకరు చూసుకుని సిగ్గుపడడం కళాపూర్ణోదయంలోని ఇతివృత్తం. ఈ సన్నివేశాన్ని ఎన్టీఆర్ సీతారామ కళ్యాణంలో చక్కగా ఉపయోగించుకున్నారు. సీత పొందు కోసం రావణుడు మాయ రావణుడిగా వస్తే, రాముని పొందు కోసం శూర్పణఖ సీతారూపంలో వస్తుంది. ఇరువురిపై యుగలగీతం కూడా తీశారు. షూటింగ్ పూర్తయి ఫస్ట్ కాపీ వచ్చాక కేవీ రెడ్డికి ప్రత్యేకంగా షో వేసి చూపించారు ఎన్టీఆర్. సినిమా చూసిన కేవీ రెడ్డి వెల్డన్, చాలా బాగా తీశారు, మీ విషయంలో నా అంచనా తప్పైందని అభినందించారట. ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై ఒకటి జనవరి ఆరున విడుదలైంది. తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడింది. అప్పట్లో వెండితెర నవలలు ప్రసారం విరివిగా జరిగేవి. ఈ సినిమా వెండితెర నవలని సముద్రాల జూనియర్ రావడం రాయటం విశేషం. అప్పటికి ఈ పుస్తకాన్ని చాలామంది భద్రంగా దాచుకున్నారు. వేటూరి అప్పట్లో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో సినిమా సెక్షన్ చూస్తుండేవారు. సీతారామ కళ్యాణం చిత్రంపై ఆయన ఘాటుగా రామరావణీయం సీతారామ కళ్యాణం అనే శీర్షికతో సమీక్ష రాశారు. అప్పటికి తనకు పరిచయమున్న వేటూరితో కొంచెం ఘాటు తగ్గిస్తే బాగుండేదేమో అని నవ్వుతూ అన్నారట ఎన్టీఆర్. ఈ సినిమా టైటిల్స్లో దర్శకునిగా ఎన్టీఆర్ పేరు కనిపించదు. ఈ సినిమా తర్వాత తన డైరెక్ట్ చేసిన గులేబకావళి కథకు ఆయన పేరు వేసుకోలేదు. సినిమా టైటిల్స్లో దర్శకుని పేరు లేకపోవడం మంచి సాంప్రదాయం కాదు, బయటి వాళ్ళు వేరే రకంగా ఆలోచించే అవకాశం ఉంది అని సి పుల్లయ్య పి పుల్లయ్య లాంటి పెద్దలు హితబోధ చేయడంతో శ్రీకృష్ణ పాండవీయం సినిమా నుండి పేరు వేసుకోవడం మొదలుపెట్టారు ఎన్టీఆర్. సీతారామ కళ్యాణంలో టైటిల్స్కు ముందు నందమూరి సోదరులు తమ తల్లిదండ్రుల్ని పూజిస్తూ కనపడతారు. నందమూరి లక్ష్మయ్య చౌదరి, వెంకట వెంకట్రావమ్మ ఇలా తెర మీద కనబడే ఈ ఒక్క సినిమాలోనే. నాన్నగారి సినిమాల్లో నాకు బాగా నచ్చిన సినిమా ఇది. ఎందుకంటే నాన్నగారు దర్శకత్వం వహించిన తొలి సినిమా ఇది. అలాగే దర్శకునిగా తన పేరు వేసుకోకుండా తల్లిదండ్రులకు అంకితమిచ్చిన పద్ధతి అపురూపం అంటారు నందమూరి బాలకృష్ణ. సామాన్యుల దృష్టిలో రావణుడు ఒక రాక్షసుడు. నిజానికి రావణుడు గొప్ప శివభక్తుడు, పండితుడు, సంగీత విశారదుడు. అయితే స్త్రీలోలత్వం వల్ల మానవులు తనను ఏమీ చేయలేరన్న అహంకారం వల్ల రావణుడు రాక్షసుడిగా ఎక్కువ వెలుగులోకి వచ్చాడు. నెగిటివ్ ఇమేజ్ కలిగిన రావణుడి పాత్ర తొలిసారి ఒక హీరో స్థాయిలో తీర్చిదిద్దిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుంది. రాముడు, కృష్ణుడు, సుయోధనుడు, భీమసేనుడు ఇలా ఎన్నో పౌరాణిక పాత్రల్లో జీవించిన ఎన్టీఆర్ మనసు దోసుకున్న పాత్ర మాత్రం రావణుడే. శ్రీ మహావిష్ణువే అతని అంతానికి అవతారం ఎత్తవలసి వచ్చిందంటే ఆ పాత్రలో ఎంత అసామాన్యమైన ఔన్నత్యం ఉంది ఉండాలి. నాకు అతడు దుర్మార్గుడిగా కనిపించడు, పట్టుదల కలవాడిగా కనిపిస్తాడు. అతనిలో లేని రసం లేదు. కావలసినంత రసం, సరసం, ఉండరానంత విరసం ఉన్నాయి. జీవనటు జీవన్నటులలో మేటి. అటువంటి పాత్ర ధరించాలని నా అభిలాష. పౌరాణిక గాథలలో కనిపించే అద్భుతమైన సజీవ పాత్రలో రావణ పాత్ర ముఖ్యమైనది. అది నా అభిప్రాయ పాత్ర అని ప్రకటించారు ఎన్టీఆర్. నభూతో నా భవిష్యత్ అన్న రీతిలో సీతారామ కళ్యాణంలో రావణ పాత్రకు పోషించిన ఎన్టీఆర్ ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో శ్రీకృష్ణ సత్యంలో రావణుని పాత్రను కాసేపు అభినయించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్వీయ దర్శకత్వంలోనే శ్రీరామ, రావణ పాత్రలను తానే ధరించి శ్రీరామ పట్టాభిషేకం రూపొందించారు. అయితే సీతారాముల కళ్యాణంకు సాటి రాగల స్థాయిలో ఆ పాత్రకు మళ్ళీ రూపకల్పన చేయడం ఎన్టీఆర్కే సాధ్యం కాలేదు. రామ కళ్యాణం క్లుప్త కథ. పరమశివుని దర్శనార్థం వచ్చిన రావణుడు నందితో గొడవ పడతాడు. దాంతో వానరులచే నీకు మృత్యువు తప్పదని నంది శపిస్తాడు. రావణుడు ఘోర తపస్సు చేసి శివుని వరాలు పొందుతాడు. రావణుడి ఆకృత్యాలు పెరిగిపోవడంతో దేవతలు కోరిక మేరకు లక్ష్మీదేవిని భూలోకాన జన్మించమని విష్ణువు కోరతాడు. శ్రీలక్ష్మి మాతంగిగా పుట్టి రావణుడి వలల వలన తనువు సాలించి వేదవతితో జన్మిస్తుంది. రావణుడు వేదవతిని స్పృశించబోగా లంకలో జన్మించి నిన్ను నిర్వీర్యం చేస్తాడని ప్రతిజ్ఞ చేసి ఆహుతి అవుతుంది. మండోదరి ఆవే ఆదేశంతో భస్మం పెట్టిన జనక రాజ్యంలో భూస్థాపితం చేస్తారు. సీతగా జనకునికి లభించి పెరిగి పెద్దవుతుంది. శ్రీ విష్ణువు దశరథునింట రాముడిగా జన్మించి విశ్వామిత్రుడి వెంట ఏక సంహారార్థం వెళ్ళి తాటకిని వధిస్తారు. అహల్య శాప విమోచనం గావించి సీత స్వయంవరంలో రావణుని భంగపరుస్తాడు. శివ ధనుసు విరిసి రాముణ్ణి రాముణ్ణి పరశురాముణ్ణి నిలదీస్తాడు. రాముని అవతార విశిష్టత గురించి పరశురాముడు వీడ్కోలు తీసుకుంటాడు. సీతారాముల కళ్యాణంతో కథ ముగుస్తుంది.
విడుదల ఆరు ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటి. నిర్మాణ వ్యయం సుమారు ఐదు లక్షల రూపాయలు. నిర్మాణ సమయం సుమారు అరవై రోజులు. నిర్మాణ ప్రాంతాలు మద్రాసులోని వాహిని, విజయ స్టూడియోలు. సినిమా నిడివి మూడు గంటలు. సాంకేతిక అంశాలు thirty five mm black and white. తెరపై రావణ రావణ బ్రహ్మ ఎన్టీఆర్, దశరథుడు వి నాగయ్య, విశ్వామిత్రుడు గుమ్మడి, మండోదరి బి సరోజినీదేవి, విష్ణువు శ్రీరాముడు హరనాథ్, లక్ష్మణుడు శోభ శోభన్ బాబు, సులోచన సీత ఛాయాదేవి, లక్ష్మీ వేదవతి సీత మణి గీతాంజలి, శూర్పణఖ స్వర్ణ, పరశురాముడు కేవీఎస్ శర్మ, కుంభకర్ణుడు ఉదయ్ కుమార్, జనకుడు మిక్కిలినేని, విభీషణుడు ఏవి సుబ్బారావు జూనియర్, మారీచుడు మహంకాళి వెంకయ్య, జనకుడి కొలువులో వైశ్యుడు కస్తూరి శివరాం, నల నలకుబేరుడు సారథి, అహల్య అనురాధ, భరతుడు కొమ్మినేని శేషగిరి, చిన్నప్పుడు లక్ష్మణుడు మాస్టర్ నాగరాజు మరియు ప్రహ్లాదుడు, చిన్నప్పుడు రాముడు మాస్టర్ సుబ్రహ్మణ్యం, రంభ కుశల కుమారి. సీతారామ కళ్యాణం సామాన్య ప్రజానీకాన్ని కాదు, అప్పటి పీఠాధిపతుల్ని సైతం ఆకట్టుకుంది. పరమ నిష్ఠగరిష్ఠుడుగా ఉంటూ సినిమా వా వాసనకి చాలా దూరం ఉండే పీఠాధిపతుల్ని ఎన్టీఆర్ అభినయం కదిలించింది. జగ జగద్గురు కంచి అధ్యక్షులు శ్రీ పరమాచార్య చంద్రశేఖర సరస్వతి స్వామి ఈ సినిమా గొప్పతనాన్ని విని ప్రత్యేకంగా వీక్షించారు. ఇందులోని నందమూరి నటన సంభ్రమాశ్చర్యాలకు లోనై ఆ స్వామి పులకరించి పోయి ఎన్టీఆర్ని మనసారా ఆశీర్వదించడమే కాకుండా విశ్వవిఖ్యాత నట సార్వభౌ సార్వభౌమ అని కితాబు ఇచ్చారు. అప్పటి నుండి ఎన్టీఆర్కు అందరూ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అని పిలవడం మొదలుపెట్టారు. ఇలాగే లవకుశను కూడా శృంగేరి పీఠాధిపతి ప్రత్యేకంగా వీక్షించి అభి అభినవ రామ రామాయణ అని ఎన్టీఆర్ను ఆశీర్వదించారు. మౌనాన్ని ఎక్కువగా ఆశ్రయించే ఈ స్వామీజీ ఎన్టీఆర్తో చాలాసేపు సంభాషించారు. స్వయంగా భిక్ష వడ్డించి ప్రశస్తి పత్రం రాసిచ్చారు. అలా భిక్ష ఎవరికీ పెట్టరు. ఈ శైవపీఠంలో ఎవరికీ దక్కని గౌరవం ఒక సినిమా నటుడికి దక్కడం చరిత్రలోనే అపూర్వం.